Cm Revanth Reddy అనుభవ రాహిత్యంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డేంజర్ జోన్లో పడింది. ప్రజల కొనుగోలు శక్తి దారుణంగా క్షీణించింది. ద్రవ్య చుమికి పూర్తిగా స్తంభించింది. సామాన్యుల నుంచి వ్యాపారుల దాకా ప్రతి ఒక్కరికి కాసుల కటకట నెలకొంది. దీన్ని ధృవీకరిస్తూ సెప్టెంబర్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డిప్లేషన్ దశలోకి పడిపోయినట్టు కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ తాజా నివేదికలో వెల్లడించింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ ఆర్థిక పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. సెప్టెంబర్లో రాష్ట్ర ఆర్థికం మరోమారు డిఫ్లేషన్ దశలోకి పడిపోయింది. నాలుగు నెలల వ్యవధిలో రాష్ట్రంలో మూడోసారి ప్రతిద్రవ్యోల్బణం నమోదవ్వడం ఆర్థిక నిపుణులను ఆందోళనకు గురిచేస్తుంది. కేంద్ర గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం తెలంగాణలో సెప్టెంబర్ ప్రతిద్రవ్యోల్బణం సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం నమోదైంది. ఇందులో గ్రామీణ ప్రతిద్రవ్యోల్బణం మైనస్ సున్నా పాయింట్ రెండు తొమ్మిది శాతం ఉండగా పట్టణ ప్రాంతంలో మైనస్ సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం నమోదైంది. ఇదే సమయంలో జాతీయ సగటు ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పదకొండేళ్ల తర్వాత గత జూన్లో తొలిసారిగా డిఫ్లేషన్ మైనస్ సున్నా పాయింట్ తొమ్మిది మూడు శాతం నమోదైంది. ఆ మరుసటి నెల జూలైలోనూ డిఫ్లేషన్ మైనస్ సున్నా పాయింట్ నాలుగు నాలుగు శాతం రికార్డయింది. ఇప్పుడు సెప్టెంబర్లో మళ్లీ సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం నమోదైంది. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలో సాగుతున్నట్లు సూచించే ప్రమాదకర సంకేతమని, రాష్ట్రంలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి కాలం నాటి దారుణ ఆర్థిక పరిస్థితులను ప్రతిబింబిస్తున్నదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ రాష్ట్రానికైనా డిఫ్లేషన్ అనేది ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు డేంజర్ బెల్ వంటిది. అందుకే ఆరోగ్యకరమైన ఆర్థిక వృద్ధి కోసం ద్రవ్యోల్బణ రేటు రెండు నుంచి ఆరు శాతం మధ్య ఉండాలని రిజర్వ్ బ్యాంక్ లక్ష్యంగా పెట్టుకున్నది. కానీ తెలంగాణలో ద్రవ్యోల్బణం సున్నా కంటే తక్కువగా పడిపోయింది. డిఫ్లేషన్ కారణంగా ప్రజల్లో కొనుగోలు శక్తి పడిపోయి వ్యాపారాలు దెబ్బతింటాయి. ఉద్యోగాలు ఊడిపోతాయి. రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు వచ్చే పరిస్థితి ఉండదు. తెలంగాణలో ఇప్పుడు ఇదే జరుగుతున్నది అని ఆర్థిక రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థలో వస్తువులు, సేవల ధరలు సమయానుకూలంగా పెరగడాన్ని ద్రవ్యోల్బణంగా చెప్తారు. ద్రవ్యోల్బణం అధికంగా పెరిగితే వస్తువులు, సేవల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ఒకవేళ ద్రవ్యోల్బణం ఒక పరిధి వరకు తగ్గితే ధరలు తగ్గుతాయని చెప్పొచ్చు. అయితే అదే ద్రవ్యోల్బణం మైనస్లోకి వెళ్తే అది డిఫ్లేషన్ స్టేట్లోకి జారినట్లు ఆర్థిక నిపుణులు చెప్తారు. నెగటివ్ ద్రవ్యోల్బణం నమోదు చేసిన రాష్ట్రంలో ధరలు తగ్గడం అటుంచితే వస్తు, సేవలను వినియోగించుకునే ప్రజల కొనుగోలు శక్తి క్షీణించిందని అర్థం చేసుకోవాలి. ఇది ఆర్థిక వ్యవస్థకు ఎంతో ప్రమాదకరం. ప్రస్తుతం సెప్టెంబర్లో తెలంగాణ ద్రవ్యోల్బణ రేటు మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతానికి పడిపోయింది.